కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. మూలం స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఇరవై ఎనిమిదవ అధ్యాయం. జనక మహారాజా, వింటివా దూర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపమునకు కోవిదుడైనను వెనక ముందు ఆలోచించకుండా ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించినాడు. కనుకనే అట్టి ప్రయాసాలు పాలయ్యాడు. కావున ఎంతటి గొప్పవారైనా సరే వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటుల దూర్వాసుడు శ్రీమన్నారాయణుడి కడ సెలవు పొంది తనను వెన్నంటి వచ్చుచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుచు తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీష్ అంబరీషుడి కడకేగి, అంబరీష ధర్మపాలక, నా తప్పుని క్షమించు, నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగంతో ద్వాదశి పారాయణమునకు నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టములు పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనము చేయి తలపెట్టి తిని. కానీ నా దుర్బుద్ధిని నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటయే తీయుటకే సిద్ధపడింది. నేను విష్ణువుని కడికేగి ఆ విష్ణు చక్రమును వలన ఆపద నుండి రక్షింపమని ప్రార్థించి తిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వందకేకమని చెప్పినాడు. కానీ నీవే నాకు కాబట్టి నీవు నాకు శరణ్యము, ఇంకా నాకు అన్యదా శరణన్యాస్తి అని చెప్పాడు. నేను ఎంతటి తపస్శాలినైనా ఎంత నిష్టగలవాడినైనా నీ నిష్కళంక భక్తి ముందు నా అది పని చేయలేదు. నన్ను విపత్తు నుండి కాపాడు అని అనేక విధాల ప్రార్థించగా అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దూర్వాస మహాముని తెలిసియో తెలియకో తొందరపాటుతో ఈ కష్టాలు కొని తెచ్చుకున్నాడు. సర్వ నిర్వహింపదలిచింది, ఒకవేళ నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వహింపదలిస్తే ముందు నన్ను చంపి తర్వాత ఈ దూర్వాస మహాముని చంపుము. నీవు శ్రీమన్నారాయణుడి ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణుడి భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధముల్లో అనేక మంది లోకకంటకులను చంపితివి. కానీ శరణాగతి కోరిన వారిని మాత్రం ఇంతవరకు చంపలేదు. అందువలనే ఈ దూర్వాసుడిని ముల్లోకాలని తిప్పావు, కానీ ఈతనిని వెంటాడుచునే ఉన్నావు, కానీ చంపుటలేదు. దేవా, సురాసురాది భూతలోకోటులన్నింటినీ ఒక్కటిగా ఏకమైనను నిన్నేమీ చేయలేవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డమూ లేదు. ఈ విషయం లోకమంతటికీ తెలుసు. అయినను మునిపుంగవునికి ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాను. నీ యందు ఆ శ్రీమన్నారాయణుడి శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకొనుచున్నాను. శరణు వేడిన ఈ దూర్వాసునుణ్ణి రక్షింపుము అని అనేక విధాల స్తుతించాడు.
స్తుతించటం వలన అతి రౌద్రాకారంలో నిప్పులు కక్కుతూ ఉన్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేసర అంబరీష, నీ భక్తికి పరీక్షించుకోవటానికి చేసి తిని కానీ వేరు కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏకమైన నాడు చంపడాన్ని చంపజాలని మూర్ఖులను నేను దునుమాడాను. నీ వెరుంగుదువు కదా, ఈ లోకములో దుష్ట శిక్షణ శిక్ష రక్షకుడైన శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములను ధర్మమును స్థాపించుచున్నాడు. ఇది ఎల్లరూ తెలిసిన విషయమే. ముక్కోపి అయిన దూర్వాసుడికి నీపై పగపూని నీ వ్రతము నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలనని కన్నులెర్రజేసి నీ మీద చూపిన రౌద్రానికి నేను తిలకించి తిని నిరపరాధి వగు నిన్ను రక్షించి ఈ ముని గర్వమును అణచవలననే తరుముతున్నాను. ఈతడు కూడా సామాన్యుడు కాదు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజము భూలోక భూలోకములను అందరినీ చంపగలదు, కానీ శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్త అయిన బ్రహ్మ తేజస్సు కంటేను కైలాసపతి అయిన మహేశ్వరుని తేజస్సు కంటేను ఎక్కువైనది శ్రీహరి తేజస్సుతో ఇమిడి ఉన్నది. నాతో రుద్ర తేజస్సు గల దూర్వాసుడు కానీ క్షత్రియ తేజస్సు గల నీవు కానీ తులతూగరు, నన్ను ఎదుర్కొన జాలరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకునుట ఉత్తమం. ఈ నీతిని ఆచరించిన వారు ఎప్పుడూ కూడా వివేకవంతులై ఉండి అయినాను తప్పించు ఎలాంటి విపత్తులనైనా తప్పించుకుంటారు. ఒకవేళ ఎదుటి వాళ్ళు మనకన్నా బలవంతులు అని తెలుసుకున్నారనుకోండి, వాళ్ళతో మనం సంధి ఏర్పరచుకోవటమే మంచిది. ఇంతవరకు జరిగినదంతయు విస్మరించి శరణార్థి అయి వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించటం నీ ధర్మం, నీవు నిర్వర్తింపుము అని చక్రాయుధం పలికెను. అంబరీషుడు ఆ పలుకులు విని, నేను దేవ గో బ్రాహ్మణాదులను ఎందును స్త్రీల ఎందును గౌరవములను గలవాడను. నా రాజ్యములో సర్వజనులు సుఖముగా ఉండుట వల్లనే నా అభిలాష. శరణు కోరిన ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపు. వేల కొలది అగ్నిదేవతలు కోట్ల కొద్ది సూర్యమండలమును ఏకమైనను నీ శక్తికి తేజస్సుకి కూడా సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు లో నిందితులపై లోకకంటకులపై నువ్వు చే దేవ గో బ్రాహ్మణ హింసాదులపై నిన్ను ప్రయోగించి వారిని రక్షించి తన కుక్షి యందున్న పద్నాలుగు లోకాలను కంటికి రెప్పవలే కాపాడుచున్నాడు. కాన నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధం కా కాళ్లపై పాదములపై పడ్డాడు అంబరీషుడు. అంతటా సుదర్శన చక్రము అంబరీషుని లేవదీసి గాఢాలింగనమొనర్చి, అంబరీష, నీ నిష్కళంక భక్తికి మెచ్చి తిని. విష్ణు స్తోత్రము మూడు కాలముల యందు ఎవరు పఠింతురో, ఎవరు దాన ధర్మాలతో పుణ్యఫలమును వృద్ధి చేసుకుందురో, ఎవరు పరులను హింసించక, పరధనమును ఆశపడక, పరస్త్రీలను చెరపట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్యాది పా మహాపాతకములను చేయకుందురో అట్టి వారి కష్టములను నాసి నశించి దూర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలము ముందు ఈ మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతన్ని ఆశీర్వదించి అదృశ్యమయ్యను. ఇట్లు స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్ కార్తీక మహత్యమందలి ఇరవై ఎనిమిదవ అధ్యాయం. ఇరవై ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీహరిహరార్పణం. దానములు నువ్వులు, ఉసిరి. నిషిద్ధ పదార్థములు ఉల్లి, ఉసిరి, సొర, గుమ్మడి, వంకాయ.